ఓం నమో వెంకటేశాయ. శ్రీ గురుభ్యో నమః. ద్వితీయ స్కంధంలో శ్రీశుకుల వారు పరీక్షిత్తు మహారాజుకి బ్రహ్మనారద సంవాదం అనేటువంటి సంవాదాన్ని గురించి చెప్పారు. బ్రహ్మగారు దగ్గరికి నారదుడు వెళ్ళి ఎన్నెన్నో విషయాలను అడిగినప్పుడు అందులోనూ ఈ సృష్టి, సృష్టి తాలూకు రహస్యం, పరమతత్వం ఈ విషయాలన్నింటిని గురించి ప్రశ్నించినప్పుడు బ్రహ్మగారు నారదుడికి ఏ విధంగా ఉపదేశం చేశారో ఆ ఉపదేశ విధానాన్ని మొత్తాన్ని శ్రీశుకుల వారు పరీక్షిత్ మహారాజు గారికి వర్ణించి చూపించారు. ఆ సంవాదంలో భాగంగానే బ్రహ్మగారు నారద మహర్షికి చెప్పినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఘట్టాన్ని కూడా శ్రీశుకుల వారు పరీక్షిత్తుకు చెప్పారు. అందులో బ్రహ్మగారు చాలా కష్టపడి తపస్సు చేసి ఆయన కాలమానంలో చాలా సుదీర్ఘకాలం పాటు కూర్చుని తపస్సు చేసి ఏకాగ్రంగా మనస్సును తయారు చేసుకుని శ్రీమన్మహావిష్ణువును దర్శించుకోగలిగారు. అలా దర్శించుకున్నప్పుడు శ్రీమన్మహావిష్ణువు బ్రహ్మగారికి ఒక మహోన్నతమైనటువంటి ఉపదేశం చేశాడు. ఉపదేశం చేసి ఈ ఉపదేశాన్ని దృష్టిలో ఉంచుకుని నీవు నీ సృష్టి కార్యాన్ని చేయవలసింది అని కూడా బోధించాడు. ఆ ఉపదేశాన్ని బ్రహ్మగారు నారద మహర్షి గారికి చెప్పగా నారద మహర్షి గారి ద్వారా తెలుసుకున్నటువంటి శ్రీశుకుల వారు పరీక్షిత్ మహారాజు గారికి ఆయన ద్వారా మనందరికీ కూడా చెప్పారు. ఆ విషయం ఈ ద్వితీయ స్కంధంలో మాత్రమే కాకుండా సమస్త భాగవతానికి కూడా అతి ప్రధానమైనటువంటి విషయం. సాక్షాత్తు పరమాత్మే తనకు సహాయం చేయవలసిన, సృష్టి కార్యంలో తనకు సహాయం చేయవలసినటువంటి బ్రహ్మగారికే చెప్పినటువంటి అపూర్వమైన విషయం, అమూల్యమైన విషయం. ఆ విషయాన్నే చతుశ్లోకి, నాలుగు శ్లోకాల యొక్క సమాహారంగా పిలుస్తారు. దానికే చతుశ్లోకి భాగవతం అనేటువంటి పేరు ఉంది. ఆ చతుశ్లోకి భాగవతం యొక్క వివరణనే మనం ఈ భాగవతం మొత్తంలోనూ చూడవచ్చు. ఆ చతుశ్లోకి అనేటువంటిది ఇలా ఉంది. పరమాత్మ శ్రీమన్మహావిష్ణువు బ్రహ్మగారితో అంటున్నాడు, అహమే వాసమేవాగ్రే నాణ్యద్యత్ సదసత్పరం పశ్చాదహం యదేతచ్చ యో అవశిష్యేత సోస్మ్యహం అని మొదటి శ్లోకంలో. ఓ బ్రహ్మ, అహమేవ నేనొక్కడినే, అహమేవ ఆసమేవాగ్రే ఈ సృష్టికి ముందు కూడా ఉండి ఉన్నాను, నేను ఉన్నాను, నేను ఉండి తీరతాను, నేను ఉండటంలో ఏ సందేహమూ అక్కర్లేదు, నేనే ఉన్నాను, నేను ఉండి తీరతాను. నాణ్యద్యత్ సదసత్పరం, ఈ సృష్టికి ముందు నీకు కనిపించేది, కనిపించనిది, నీకు కారణంగా కనిపించేది, కార్యంగా కనిపించేది, ఆ రెండిటికీ విభిన్నంగా ఉండేది ఏమీ లేదు, కేవలం నేను మాత్రమే ఉన్నాను.
ఈ సృష్టి నడుస్తున్నప్పుడు, సృష్టి అనేది ప్రారంభమైన తరువాత రకరకాల వస్తువులు కనిపిస్తాయి కదా. సృష్టి మొత్తం మళ్ళీ ప్రళయంలో లీనమైపోయిన తర్వాత లేదా ప్రళయకాలంలో లీనమైపోయిన తర్వాత పశ్చాత్ అహం, నేనే మిగులుతాను. కానీ గమనించవలసినటువంటి మరొక విషయం కూడా ఉంది. యదేతచ్చ, ఈ సృష్టికాలంలో కనిపించేటువంటి ప్రతి వస్తువు రూపంలో నేనే ఉన్నాను. యదేతచ్చ యో అవశిష్యేత సోస్మ్యహం. నువ్వు వస్తువుల్ని ఒకదాన్ని వెంట ఒకదాన్ని తీసేస్తూ తీసేస్తూ పోగా చిట్ట చివరికి మిగిలేది కూడా నేనే. ఒక వస్త్రం తీసుకుని, వస్త్రం అంటే ఏంటి అంటే ఎన్నో దారాలను నిలువుగాను అడ్డంగాను చేరిస్తే వచ్చేదే వస్త్రం అని సమాధానం చెప్పుకుంటావు. అంటే దారాలు వాటి యొక్క అమరిక వస్త్రం అని తేలింది. వస్త్రం అనేది లేనే లేదు, దారాలు వాటి అమరిక మాత్రమే ఉన్నాయి. మరి దారాలంటే ఏమిటి, వాటి అమరిక అంటే ఏమిటి అని మళ్ళీ ప్రశ్న వేసుకుంటే దారాల యొక్క అవయవాలు వాటి యొక్క అమరికే దారాలు అనేటువంటి విషయం తేలుతుంది. మళ్ళీ దాని లోపలికి వెళితే దాని అవయవాలు దాని అవయవాలు ఇలా తేలగా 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 చివరికి మూల ప్రకృతి దాకా కూడా వచ్చిన తరువాత ఆ మూల ప్రకృతిని కూడా సరిగ్గా అర్థం చేసుకోలేక దాన్ని కూడా తొలగించిన తర్వాత, తీసేసిన తర్వాత యహ అవశిష్యేత సోస్మ్యహం. ఈ సృష్టి, సృష్టి ధర్మాలు, సృష్టికి మూల కారణంగా కనిపించేటువంటి మూల ప్రకృతి, వీటన్నిటినీ తీసేసిన తర్వాత మిగిలేటువంటి వస్తువునే నేను. మరైతే మూల ప్రకృతి దాకా ఏ వస్తువు లేకపోతే ఆ మూల ప్రకృతితో సహా అన్ని వస్తువులని తీసేస్తే మనకు ఈ కనిపించేటువంటి ప్రపంచమంతా కూడా భ్రమే అని తేలుతుంది కదా. దాన్ని ఒప్పుకోగలమా అంటే తప్పకుండా ఒప్పుకొని తీరాలి. ఆ మూల ప్రకృతి యొక్క లక్షణమే అది. మూల ప్రకృతి రకరకాల వస్తువులను తయారు చేసి భ్రమలు కలిగేలా చేస్తుంది అనే విషయాన్ని పై శ్లోకంలో చెప్పాడు. రితేర్థం యత్ ప్రతీయేత న ప్రతీయేత చాత్మని తద్విద్యాదాత్మనో మాయాం యథాభాస యథా తమః అని. రితేర్థం యత్ ప్రతీయేత, అక్కడ వస్తువు లేకపోయినా సరే వస్తువుని మనం లాజికల్గా ప్రూవ్ చేద్దామని అనుకున్నప్పుడు దానికి నిలబడకపోయినా సరే రితేర్థం యత్ ప్రతీయేత కనిపిస్తోంది. కానీ జాగ్రత్తగా ఆలోచించి తత్వాన్ని గనక అందుకోగలిగితే న ప్రతీయేత చాత్మని, ఇది నిలబడదు. న ప్రతీయేత చాత్మని. ఇలా రితేర్థం యత్ ప్రతీయేత న ప్రతీయేత చాత్మని అనేటువంటి లక్షణం ఎక్కడైనా వచ్చినట్లయితే తద్విద్యాత్ ఆత్మనో మాయాం, దాన్నే మాయా అని అర్థం చేసుకోవాలి. ఆత్మనో మాయా, ఆత్మస్వరూపాన్ని ఆత్మతత్వాన్ని మూసేసి ప్రపంచాన్ని కనిపించేటట్లు చేసేటువంటి మాయగా దాన్ని తెలుసుకోవాలి. కొంతమంది మూల ప్రకృతి అంటారు, కొంతమంది వేరు వేరు పేర్లు పెడతారు, కానీ అది మరొకటేమీ కాదు, అది కేవలం మాయే. తద్విద్యాదాత్మనో మాయా యథా ఆభాస యథా తమః. ఏదైనా ఒక లక్షణంతో నిర్వచించలేనిది ఉంటుందా అని అడిగితే తప్పకుండా ఉంటుంది. మనకే కలిగేటువంటి ఎన్నో భ్రమలున్నాయి, మనకే తోచేటువంటి ఎన్నెన్నో లాజిక్కి నిలబడనటువంటి అంశాలున్నాయి. వాటన్నిటినీ ఉదాహరణగా తీసుకోవచ్చు, చీకటిని ఉదాహరణగా తీసుకోవచ్చు. ఇలాంటి ఉదాహరణలను ఎన్నిటిని తీసుకున్నా సరే వాటన్నిటిలాగా వ్యవహరించేటువంటి ఈ మాయ అనేది ఒకటి ఉంది. ఆ మాయ ఆత్మస్వరూపాన్ని ఆవరణ చేసి ఆత్మతత్వం సరిగ్గా తెలియకుండా చేసేసి ఆత్మతత్వం కానటువంటి మిగతా ప్రపంచం కనిపించేటట్లు చేస్తుంది. ఆ కనిపించేటువంటి మాయని నిజమని నమ్ముతూ ఉంటారు. కానీ కనిపించేటువంటి మాయ నిజం కాదు. కనిపించేటువంటి ప్రపంచం, అందులో వస్తువులు, ఆ వస్తువులకు మూల కారణంగా ఉండేటువంటి మాయ, ఇవి నిజం కావు. యహ అవశిష్యేత సోస్మ్యహం, వాటిని కూడా తీసేస్తే మిగిలేటువంటి నేను మాత్రమే, పరమాత్మను మాత్రమే తత్వాన్ని అని చెప్పాడు. ఈ విషయం సరిగ్గా అర్థం కావటం లేదు అని ఆయనకే అర్థమయ్యి, యథా మహాంతి భూతాని భూతేషూచ్చావచేష్వను ప్రవిష్టాన్యప్రవిష్టాని తథా తేషు న తేష్వహం అని ఇంకొక విషయాన్ని కూడా చెప్పాడు. ఏదైనా ఒక మహాభూతాన్ని, పృథివీ, జలము, తేజస్సు, వాయువు, ఆకాశం అనేటువంటి పంచమహాభూతాలలో ఏదైనా ఒక మహాభూతాన్ని, అంటే సూక్ష్మమైనటువంటి భూతాన్ని తీసుకుంటే ఆ సూక్ష్మమైనటువంటి భూతం భూతేషు ఉచ్చావచేష్వను ప్రవిష్టం. చిన్న చితకాగా కనిపించేటువంటి చిన్న చిన్న మట్టి పిడతల్లో కావచ్చు, మట్టి కుండల్లో కావచ్చు, పెద్దగా ఉండేటువంటి వాటిల్లో కావచ్చు, నీటిలో కావచ్చు, వాటిల్లో ఈ మహాభూతాల యొక్క సూక్ష్మ రూపాలు కలిసి ఉంటాయి. భూతేషు ఉచ్చావచేష్వను ప్రవిష్టాని, ఒక్కొక్క భూతము తన యొక్క మరొక స్థూలంగా కనిపించేటువంటి భూతంలో కలిసి ఉంది, చేరి కనిపిస్తూ ఉంది. కానీ ఆ ప్రవేశించినంత మేరకు మాత్రమే మహాభూతం యొక్క ఉనికి అని చెప్పుకోవడానికి వీల్లేదు. సూక్ష్మభూతం మనకు కనిపించేటువంటి స్థూల భూతం కంటే చాలా విస్తృతమైనది, పెద్దదైనది. దానికంటే విడిగా కూడా ఆ సూక్ష్మభూతం అనేది ఉంది. ప్రవిష్టాని అప్రవిష్టాని.
అవి ఈ వస్తువుల్లో ప్రవేశించకుండా కూడా తమ ఉనికిని కాపాడుకుంటూ ఉన్నాయి. తథా తేషు నతేష్వహం. ఈ మహాభూతాలతో కలిసిన లేదా మహాభూతాలతో కలుపుకుని ఈ సృష్టి మొత్తంలో కూడా నేను అలాగే ఉన్నాను. నేను వాటిల్లో కలిసినట్లుగా ఉన్నాను. నా యొక్క సత్తా, నా యొక్క ఉనికి వాటిలో కనిపిస్తూ ఉంది. కానీ వాటికంటే బయట కూడా నేనున్నాను. ఆ పదార్థాలతో సంబంధం లేకుండానే నా యొక్క ఉనికిని నేను కాపాడుకుంటూనే ఉన్నాను అని చెప్పాడు. చాలా లోతైన గంభీరమైనటువంటి అర్థం ఉన్నటువంటి ఈ శ్లోకాన్ని ఇలా చెప్పి, ఈ విషయం చెప్పినంత సులభం కాదు అర్థం చేసుకోవటం, కానీ ప్రారంభ స్థితిలోనైనా సరే దీన్ని అర్థం చేసుకోవాలి అనేటువంటి ఆలోచనైనా కనీసం చేయాలి. ఏతావదేవ జిజ్ఞాస్యం తత్వజిజ్ఞాసునాత్మనః అన్వయ వ్యతిరేకాభ్యాం యత్స్యాత్ సర్వత్ర సర్వదా. ఏతావదేవ జిజ్ఞాస్యం, ఏదో అది తెలుసుకుంటాను, ఇది తెలుసుకుంటాను, ఇక్కడి నుంచి ఎగురుతాను, ఎగిరి ఎక్కడికో వెళతాను, వేరే గోళం మీదకి వెళ్తాను, వేరే గ్రహం మీదకి వెళ్తాను, దాని గురించి తెలుసుకుంటాను, దీని గురించి తెలుసుకుంటాను కాదు. ఏతావదేవ జిజ్ఞాస్యం, ఈ ప్రపంచమంతా కూడా తీసేస్తే మిగిలేదేది? ప్రపంచాన్ని మొత్తాన్ని తోసేస్తే ప్రపంచానికి కారణంగానో లేదా ప్రపంచంతో సంబంధం లేకుండానో మిగిలే వస్తువు ఏది అని తెలుసుకోవాలి. తెలుసుకోవాలని కోరుకోవాలి. అలా తెలుసుకోవటానికి కావలసినటువంటి విచారణను చేసుకోవాలి. ఏతావదేవ జిజ్ఞాస్యం. అయితే మాకు అలాంటి జిజ్ఞాస లేదు అంటే వదిలేసుకోవచ్చు, పర్వాలేదేమో. కానీ తత్వ జిజ్ఞాసున, తత్వం తెలుసుకోవాలి అనేటువంటి కోరిక ఉంటే మాత్రం ఈ విచారణను చేసుకుని తీరాలి. పోనీ వేర్వేరు ఆయా వస్తువుల యొక్క తత్వాలను తెలుసుకోవాలి తెలుసుకోవాలి అని అనుకునే వాళ్ళకి తెలుసుకునే వాళ్ళకి ఈ విచారణ అక్కర్లేదేమో కానీ ఆత్మనః తత్వ జిజ్ఞాసున, ఇన్ని రకాలుగా మాట్లాడుతున్నాను కదా, ఇన్ని రకాల వస్తువులను నేను చూస్తున్నాను కదా, నేనెవరిని, నా యొక్క తత్వం ఏమిటి అని తెలుసుకోవాలని అనుకుంటే మాత్రం ఈ విచారణ చేసుకుని తీరాలి. ఏతావదేవ జిజ్ఞాస్యం తత్వజిజ్ఞాసునాత్మనః అన్వయ వ్యతిరేకాభ్యాం యత్స్యాత్ సర్వత్ర సర్వదా. దానికి ఒక సూక్ష్మమైనటువంటి విధానం ఉంది. ఆ విధానం అన్వయ వ్యతిరేకాలు. ఏం కనిపిస్తోంది, ఏది ఉంటే ఏది కనిపిస్తోంది, ఏది లేకపోతే ఏమిది కనిపించదు. మన వ్యవహారంలో ఏముంది, వ్యవహారంలో ఏముంటే ఏమనిపిస్తోంది, వ్యవహారంలో ఏది లేకపోతే వ్యవహారం అనేది సాగదు అనేటువంటి విషయాలను అన్వయ వ్యతిరేకాలతో విచారణ చేసుకోవాలి. ఇలా విచారణ చేసుకుని అక్కడక్కడా విడివిడిగా కనిపించేటువంటి వస్తువు తత్వం కాదు. యత్ స్యాత్ సర్వత్ర సర్వదా, ఏ వస్తువైతే మొత్తం అంతా కూడా నిండి ఉంటుందో, ఏ వస్తువైతే సర్వకాలాల్లోనూ ఉంటుందో, సర్వకాల సర్వావస్థలలోనూ అన్ని చోట్ల ఏ వస్తువైతే ఉంటుందో అదే తత్వం అని తీర్మానం చేసుకోవాలి.
ఈ వస్తువుని ఇలా తీర్మానం చేసుకోవటానికి వీలుగా విచారణ చేసుకోవాలి అని పరమాత్మ చెప్పాడు. ఏతావదేవ జిజ్ఞాస్యం తత్వజిజ్ఞాసునాత్మనః అన్వయ వ్యతిరేకాభ్యాం యత్స్యాత్ సర్వత్ర సర్వదా అని. ఇలాంటి తత్వజిజ్ఞాస కోసమే ఎవరైనా సరే ప్రయత్నం చేయాలయ్యా. ఈ తత్వాన్ని తెలుసుకునే ఎవరైనా వాళ్ళ యొక్క పనులను వాళ్ళు చేసుకోవాలయ్యా. చేసుకున్నప్పుడు అలా చేసుకున్నప్పుడు వాళ్ళు చేసుకునేటువంటి పనికి పనికి విలువ పెరుగుతుంది. వాళ్ళు చేసే ఏ పనికైనా సరే మూల్యం అనేది అపరిమితంగా పెరిగిపోతూ ఉంటుంది. కాబట్టి ఇలా తెలుసుకుని నువ్వు కూడా సృష్టి కార్యాన్ని చెయ్యి అని బ్రహ్మగారికి శ్రీమన్ మహావిష్ణువు పరమాత్మ చక్కగా ఉపదేశం చేశాడు. ఆ ఉపదేశాన్ని శ్రీశుకుల వారి పరీక్షిత్తుకి అలాగే మనందరికీ కూడా అందించి, మానవులందరూ కూడా రకరకాల పనులు చేసుకుంటున్నామని అనుకుంటున్నారు కదా, రకరకాలుగా సాధించుకుంటున్నామని అనుకుంటున్నారు కదా, వాటన్నిటినీ వాటన్నిటినీ విలువైనవి అని అనుకోవాలి అంటే దానికంటే ముందు ఈ తత్వ జిజ్ఞాస అనేది జరిగి ఉండాలి. కాబట్టి తత్వ జిజ్ఞాస అనేది ప్రతి ఒక్క మానవుడు చేయాలి. తత్వాన్ని తెలుసుకోవాలని అనుకోవటం ఒకటి, తెలుసుకునేందుకు విచారణ చేసుకోవటం ఒకటి అని రెండు రకాల పనులు చేసుకోవాలి అని చక్కగా బోధించారు. అయితే ఈ తత్వ జిజ్ఞాస కూడా తత్వాన్ని తెలుసుకోవాలని కోరుకోవటం కానీ లేదా కోరుకోవటానికి తగ్గట్టుగా విచారణ చేసుకోవటం కానీ చిన్న వ్యవహారమేమీ కాదు. కాబట్టి చాలా పెద్ద వ్యవహారం ఇది. తత్వాన్ని తెలుసుకోవటం అనేది చాలా దూరంలో ఉంటుంది మానవులకి. కాబట్టి తత్వాన్ని తెలుసుకునేందుకు వీలుగా ఆ తత్వం యొక్క పరమాత్మ తత్వం యొక్క సగుణ రూపాన్ని ముందు అర్థం చేసుకోవాలి. సగుణ రూపంలో ఉండేటప్పుడు ఆ పరమాత్మ వ్యవహరించే విధానాలను బట్టి ఆ పరమాత్మ తత్వాన్ని అర్థం చేసుకునేందుకు మనం దారిని కనిపెట్టాలి అని కూడా శ్రీశుకుల వారు చెప్పారు. దానిలో భాగంగానే ఆ పరమాత్మ యొక్క అనేక అవతారాలను పరిచయం చేశారు. సంక్షిప్తంగా ద్వితీయ స్కంధంలో ఒకసారి చక్కగా పరిచయం చేసి ఆ పరమాత్మ యొక్క అవతారాలను ఆయా సందర్భాలను బట్టి అక్కడక్కడ చక్కగా వివరిస్తూ పోతూ వచ్చారు. అలాంటి పరమాత్మ యొక్క అవతారంలో భాగమైనటువంటి నృసింహావతారాన్ని మనం రాబోయే ఏడవ స్కంధంలో చక్కగా తెలుసుకోబోతున్నాము. ఆ విషయాలన్నిటినీ చక్కగా అధ్యయనం చేసుకుందాము. చేసుకునేటప్పుడు ఆ నృసింహ అవతారం ఏమిటి, నృసింహ అవతారానికి పరమాత్మతత్వానికి ఉండేటువంటి సంబంధం ఏమిటి, ఆ అవతారంలో పరమాత్మతత్వాన్ని తెలుసుకునేందుకు వీలుగా ఆయన ఏ రకమైనటువంటి విశేషాలను ఉంచాడు అనేటువంటి విషయాన్ని కూడా అర్థం చేసుకుందాము. అర్థం చేసుకుని అవతారాన్ని అర్థం చేసుకుని అవతారంతో పాటు తత్వాన్ని అర్థం చేసుకునేందుకు దారిని కూడా చూసుకుని దాని ద్వారా పరమాత్మే బ్రహ్మగారికి చెప్పినటువంటి ఏతావదేవ జిజ్ఞాస్యం అనేటువంటి వాక్యానికి మనం కూడా కొంతమేరకు న్యాయాన్ని చేకూరుద్దాము. ఆ విధంగా మన జీవితాలను మనం సార్థకం చేసుకుందాము. ఓం నమో వెంకటేశాయ.